హాయ్ అండి, this is Manjula. ఈరోజు టాపిక్ వచ్చేసి మీ videosకి మంచి వ్యూస్ రావడం లేదని మీరు ఫీల్ అవుతూ ఉండొచ్చు. మీరు మంచి కంటెంట్ చేస్తున్నా కూడా వీడియోస్ అయితే రీచ్ అయితే కావడం లేదు, వ్యూస్ బాగా రావడం లేదు. ఎంత మంచి కంటెంట్ చేసినా సరే, ఎంత క్లారిటీగా వీడియోస్ చేసినా సరే రీచ్ అయితే రావడం లేదు. ఎందుకు మన ఛానల్కి ఏమైనా ప్రాబ్లం ఉందా, మన ఛానల్ ఎందువల్ల రావడం లేదు? చాలా మందికి అయితే వ్యూస్ బాగా వస్తున్నాయి కదా, వాళ్ళు కూడా నాలాంటి కంటెంట్ చేస్తున్నారు, వాళ్ళకి మంచి వ్యూస్ వస్తున్నాయి, నా ఛానల్కి ఎందుకు వ్యూస్ రావడం లేదని చాలా టెన్షన్ అయితే తీసుకుంటూ చాలా సెర్చ్ అయితే చేస్తూ ఉంటారు యూట్యూబ్లో. ఎలాంటి టిప్స్ పాటించాలి, ఏం చేయాలి, ఏం చేస్తే నా ఛానల్కి వ్యూస్ బాగా వస్తాయి, లేకపోతే నా ఛానల్ ఏమైనా ప్రాబ్లంలో ఉందా, ఎందుకు ఈ రీచ్ రావడం లేదు, వ్యూస్ రావడం లేదు, లేదా సబ్స్క్రైబర్స్కు నోటిఫికేషన్ పోవడం లేదా అని చాలా రకాల టెన్షన్స్ అయితే ఉంటారు. నోటిఫికేషన్ పోతుందో పోతలేదంటే కేవలం మనం సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాతకి బెల్ ఐకాన్ ఆల్లో పెట్టినట్టయితే వాళ్ళు కంపల్సరీగా మన నోటిఫికేషన్ అయితే వెళ్తుందండి. మనం ఛానల్ ఆ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ అయితే వెళ్తుంది. అయితే నేనైతే ఒక 5 టిప్స్ అయితే చెప్తాను మీకు, మంచి టిప్స్. ఈ 5 టిప్స్ కనుక మీరు పాటించినట్టయితే మీ ఛానల్ కూడా మంచిగా రీచ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కంపల్సరీగా రీచ్ అయితే వస్తుంది. మీరు నేను చెప్పినట్టుగా పాటించండి, కంపల్సరీగా రీచ్ అయితే ఉంటుంది. ఈ టిప్స్ మనం పాటించాలంటే మనం వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు కొద్ది టైం అయితే వీడియోస్కి అయితే టైం అయితే కేటాయించాలి. కేటాయించి మనం వీడియోస్ అప్లోడ్ చేసినట్టయితే మన వీడియోస్ కూడా రీచ్ వచ్చే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది. మరి ఆ టిప్స్ ఏంటి అంటే, ఫస్ట్ టిప్ వచ్చేసి మీరు ఎప్పుడైతే వీడియోస్ చేస్తున్నారో వాటికి మంచి టైటిల్ను థంబ్నెయిల్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్. మీరు మంచి వీడియోస్ చేస్తున్నారు కానీ వాటికి సంబంధించి టైటిల్ను థంబ్నెయిల్ అయితే ఇవ్వాలి. నేను ఉదాహరణకి ఇక్కడైతే చూపిస్తూ ఉంటా స్క్రోలింగ్లో మీరు అట్రాక్టివ్గా ఉండాలి, వాళ్ళు ఆలోచించ చేసేటట్టుగా ఉండాలి. మన ఒక టైటిల్ అయినా సరే, థంబ్నెయిల్ అయినా సరే. థంబ్నెయిలలో మెయిన్గా ఉన్నా కూడా టైటిల్లో అయితే మనకి వాళ్ళకి క్లియర్గా అర్థమయ్యేటట్టు ఉండాలి. ఆ వీడియో ఎందుకు ఓపెన్ చేసి చూడాలి అనే ఉద్దేశం మనం అక్కడ కలిగించేలాగా టైటిల్ అయితే ఉండాలి. ఇది ఫస్ట్ టిప్ వచ్చేసి. సెకండ్ టిప్ వచ్చేసి కమ్యూనిటీ ట్యాబ్ అండి. కమ్యూనిటీ ట్యాబ్ చాలా రకాలుగా యూజ్ అవుతుంది, మన రీచ్ పెంచడానికి చాలా బాగా యూజ్ అయితే అవుతుంది. మీరు మంచి మంచి పోలింగ్ పెట్టండి, మీ వీడియోకి సంబంధించి పెట్టండి, చిన్న క్లిప్ తీసి పెట్టండి, దానికి సంబంధించి మ్యాటర్ రాయండి. ఎప్పటికప్పుడు మీరు యాక్టివ్గా కమ్యూనిటీ ట్యాబ్లో ఉన్నట్టయితే ఆడియన్స్ని ఆకర్షితుల్ని చేసుకోవచ్చు. దానివల్ల యాక్టివ్గా ఉంటారు, మన ఛానల్లోకి వెళ్ళి చూసే అవకాశం ఉంటుంది, మన ఛానల్కి గ్రోత్ వస్తుంది. అదేవిధంగా యూట్యూబ్ కూడా మన కమ్యూనిటీ ట్యాబ్లో ఎక్కువ పోలింగ్ చేయడం వల్ల వాళ్ళు లైక్ చేస్తుంటారు, వాళ్ళ యొక్క ఒపీనియన్ చెప్పడం వల్ల మన వీడియోస్ని కూడా ముందుకు తీసుకుపోతుంది. ఈ ఛానల్ యాక్టివ్గా ఉంది యూట్యూబ్లో, సో వీళ్ళ ఈ వీడియోస్ని ముందుకైతే తీసుకుపోదామన్న ఉద్దేశంతో మన వీడియోస్ని కూడా ముందు తీసుకుపోయే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది. కాబట్టి కమ్యూనిటీ ట్యాబ్ని మాత్రం కంపల్సరీగా యూజ్ చేయండి. ఈ వీడియోలో ఇలాంటి కంటెంట్ ఉన్నది, మీరు తప్పకుండా క్లిక్ చేసి చూడండి. లింక్ కూడా ఆ ఒక్క వీడియో లింక్ కూడా మీరు అక్కడ ఇచ్చేయండి, దానివల్ల మీకు మంచిగా వ్యూస్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
అదేవిధంగా description tags most important. Searchable topics మనకు ఏదైనా సెర్చ్ చేసినట్టయితే మన వీడియో కూడా సెర్చ్లోకి రావాలంటే మోస్ట్ ఇంపార్టెంట్ డిస్క్రిప్షన్ ట్యాగ్స్. Tags తీసుకోవడం కోసం అయితే చాలా చాలా వెబ్సైట్లు అయితే ఉన్నాయి. ఇక మనం డిస్క్రిప్షన్ ట్యాగ్స్ ఎందులో నుంచి తీసుకోవాలి, ఆ డిస్క్రిప్షన్ ట్యాగ్స్ వల్లే మన వీడియో సెర్చ్లోకి అయితే వెళ్తుంది. మనకి కంటెంట్కి సంబంధించి ఎవరైనా సెర్చ్ చేసినా లేకపోతే మనం చాలా రకాల ట్యాగ్స్ ఇవ్వడం వల్ల వాటికి సంబంధించి ఎందులో వాళ్ళు సెర్చ్ చేసినా కూడా మన వీడియో అనేది వాళ్ళకు సెర్చ్లోకి అయితే కనిపిస్తుంది, వాళ్ళు క్లిక్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి డిస్క్రిప్షన్ ట్యాగ్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్.
మనం డిస్క్రిప్షన్ ట్యాగ్స్ కోసం ముందుగా అయితే క్రోమ్ని అయితే ఓపెన్ చేసుకోవాలి. మనకు సెర్చబుల్ డిస్క్రిప్షన్ ట్యాగ్స్ ఉంటే మన వీడియో సెర్చ్లోకి అయితే వెళ్తుంది. దానికోసం అయితే ఫస్ట్ క్రోమ్ని అయితే ఓపెన్ చేసుకోవాలి. మీకు 2 వెబ్సైట్స్ అయితే చెప్తా. ఒకటి ర్యాపిడ్ ట్యాగ్స్ ఉంది, ఒకటి విడిక్యూ ఉన్నది. మీరు ఈ రెండిట్లలో ఏ వెబ్సైట్నైనా యూజ్ చేసుకోవచ్చు. మీరు ఏదైతే టైటిల్ ఇచ్చిరో ఆ టైటిల్ అనేది ఇక్కడైతే ఎంటర్ చేసి పెట్టాలి. నేనైతే ఇక్కడ చూడండి 5 టిప్స్ అని అయితే నేను టైప్ చేస్తున్నా. సెర్చ్ ఆప్షన్ ఉన్నది కదా పైన, ఈ సెర్చ్ ఆప్షన్ ఉన్నది కదా, దీన్ని అయితే క్లిక్ చేస్తున్నా. చూడండి మనకైతే ఎన్ని రకాలు వచ్చినాయో, చాలా రకాలు అయితే వచ్చినాయి కదా. చూశారు కదా, ఇక్కడైతే మనకు చాలా రకాల వచ్చినాయి ఆప్షన్స్ అయితే జనరేట్ చేసి ఇచ్చింది ట్యాగ్స్. చూడండి ఇవన్నీ కూడా మనం కాపీ చేసి అక్కడ పేస్ట్ చేయడమే. ఇక్కడ చూడండి, how to get more views, how to increase views on YouTube in Telugu, how to get more views on YouTube, how to make a viral video, how to get YouTube views, చాలా రకాలు ఉన్నాయి. Get more views on YouTube, ఈ రకంగా చాలా రకాలు అయితే ఇచ్చింది మనకు. చాలా రకాల ఇవన్నీ కూడా మనం ఏం చేయాలంటే ఇక్కడ కాపీ చేసుకోవాలి. ఇక ఇలా క్లిక్ చేసినట్టయితే కాపీ వస్తుంది. కాపీ చేసుకొని మనమైతే అక్కడైతే పేస్ట్ అయితే చేసేసుకోవాలి. పేస్ట్ చేసినట్టయితే మనకు ట్యాగ్స్ అయితే ఉంటాయి. ఈ ట్యాగ్స్ వల్ల మన వీడియోస్ అనేది సెర్చబుల్లోకి అయితే వెళ్తాయి. ఎవరైనా ఈ టైప్ ఆఫ్లో ఏ టైప్ ఆఫ్లో ఇప్పుడు ఇంక్రీజ్ వ్యూస్ ఆన్ యూట్యూబ్ అని టైప్ చేసినా కూడా మన వీడియోస్ అయితే సజెషన్లోకి అయితే వస్తుంది వాళ్ళకి. అప్పుడు ఆ వీడియో థంబ్నెయిల్ బాగుందనుకో క్లిక్ చేసి చూస్తారు. సో ఇలాంటివన్నీ ర్యాపిడ్ ట్యాగ్స్ ఉన్నది, విడిక్యూ ఉన్నది, ఈ రెండింటి వాళ్ళ వెబ్సైట్లలో ఏదైనా మీరు యూజ్ చేసుకొని మీరైతే డిస్క్రిప్షన్లో ట్యాగ్స్ అయితే ఇవ్వండి.
అదేవిధంగా ఫోర్త్ వచ్చేసి మన షార్ట్స్ అయితే కంపల్సరీగా అప్లోడ్ చేస్తూ ఉండాలి. వీడియోస్కి రీచ్ రావాలంటే మెయిన్ షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తూ ఉండాలి. వీడియో షార్ట్స్ వల్ల మానిటైజేషన్ అవుతుందో కాదో పక్కన పెడితే మాత్రం మన ఛానల్కి రీచ్ రావాలన్నా, సబ్స్క్రైబర్స్ తొందరగా రావాలన్నా కూడా, మన లాంగ్ వీడియోస్కి కూడా మంచిగా వ్యూస్ రావాలన్నా కూడా ఈ షార్ట్స్ అనేవి మనకు చాలా యూజ్ అవుతాయి. వాటి యూట్యూబ్లో మనం లాంగ్ వీడియోస్ అయితే పెడతాం కదా, వాటికి సంబంధించి ఒక చిన్న షార్ట్ అయితే తీయాలి. 15 to 30 seconds short తీసేసి 60 సెకండ్స్ వరకు తీసుకోవచ్చు. మనం 50 సెకండ్స్ వరకు తీసుకొని ఒక ట్రెండింగ్ మ్యూజిక్ అన్నది లైట్గా వినిపించేటట్టు బ్యాక్గ్రౌండ్ నుంచి పెట్టేసి మనం ఏ వీడియో అయితే చేశామో అది మంచిగా బాగుంది, ఆ వీడియోకి రీచ్ రావడం లేదు అనిపిస్తే మాత్రం దానికి సంబంధించి తప్పకుండా మీరు షార్ట్ అయితే తీయండి. తీసి ఈ ఒక్క షార్ట్లో అందులో ఏదైతే మెయిన్ పాయింట్స్ ఉన్నాయో వాటిని క్వశ్చన్ మార్క్ లాగా ఈ ఒక 3-4 పాయింట్స్ మీరు తెలియజేయండి. దానివల్ల ఆ వాళ్ళకు నా చూడాలి అనే ఆలోచన కలిగి కంపల్సరీగా ఆ వీడియో లింక్ అనేది క్లిక్ చేసి చూస్తారు. ఒక 10 మందిలో కనీసం 6-7 మెంబర్స్ అయినా కూడా చూస్తారు. కాబట్టి అందువల్ల కూడా మన వీడియోకి రీచ్ అయితే పోతుంటుంది, వీడియో అయితే ముందుకు పోతుంది. ఈ షార్ట్స్ వల్ల కూడా ఇవన్నీ పాటించడం వల్ల కూడా మన వీడియో ముందుకైతే పోయే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా మన ఆడియన్స్ ఎవరెవరు మన ఆడియన్స్ ఎక్కువ యాక్టివ్గా ఉన్నారు, ఏ టైం ఆన్సర్ రూపంలో వాళ్ళకి తెలియజేసి వాళ్ళని తిరిగి యాక్టివ్ చేసుకోవాలి. అది ఎలా చేసుకోవాలి ఏంటిది అనేది స్క్రీన్ రికార్డింగ్ ద్వారా అయితే చూపిస్తా. కాబట్టి ఆడియన్స్ యాక్టివ్గా ఉన్న ఆడియన్స్ ఎక్కడ కనిపిస్తారు, ఎందులో చూసుకోవాలి, వాళ్ళకి ఎలా యాక్టివ్ చేయాలి, అదంతా కూడా ప్రాసెస్ అయితే చూపిస్తా.
ఫస్ట్ మన ఆడియన్స్ ఏ వీడియో ఎక్కువగా చూస్తున్నారో మన వీడియోస్లలో, మనం ఛానల్లో పెట్టిన వీడియోస్లలో ఏ వీడియో ఎక్కువ చూస్తున్నారో చూసి ఆ టైప్ ఆఫ్ నెక్స్ట్ వీడియో మనం తీయడం చేసినాం అనుకో, అప్పుడు మన ఇంకా కొత్తగా వచ్చే ఆడియన్స్, పాత ఆడియన్స్ వాళ్ళందరూ కూడా వ్యూవర్స్ అందరూ కూడా మనకు ఇంకా ఛానల్కి ఎక్కువగా యాక్టివ్ అవుతారు. మరి అది ఎలాగ తెలుసుకోవాలంటే మన వైటీ స్టూడియో యాప్ని అయితే ఓపెన్ చేసుకొని ఎనలిటిక్స్లోకి అయితే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాతకి ఇక్కడైతే చూసినట్టయితే ఆడియన్స్ అని ఉన్నది కదా ఆప్షను, ఈ ఆప్షన్ అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాతకి నెక్స్ట్ రిటర్నింగ్ వ్యూవర్స్ ఉన్నదిగా, ఈ ఆప్షన్ అయితే క్లిక్ చేసుకోవాలి.
ఇక్కడైతే కనిపిస్తున్నది మనకైతే వ్యూయర్స్ అన్నది ఆల్రెడీ చూసిన వాళ్ళు, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నారు, ప్రీవియస్ చూస్తున్న వారు, రిటర్న్ చూస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు యాక్టివ్గా ఉంచుకోవాలి, వాళ్ళని తిరిగి పోకుండా ఉండాలంటే మనం వీడియోస్ అనేవి మంచిగా చేసుకోవాలి.
ఈ 28 డేస్లలో ఇగో ఇక్కడ 28 డేస్ అనేసి పెట్టేసిన. ఈ 28 డేస్లలో ఎక్కువ చూసిన వీడియోస్ ఇవి. సో మీకు ఇప్పుడు రీచ్ కనుక రాలేదనుకో, రీచ్ లేకపోతే నెక్స్ట్ ఇలాంటి వీడియోస్కి సంబంధించి మీరు వీడియోస్ అయితే చేసినట్టయితే ఇవి ఉన్న వాళ్ళని యాక్టివ్ చేయొచ్చు. అదేవిధంగా కొత్త వాళ్ళని కూడా మనం ఇంకా యాక్టివ్ అయితే చేసుకొని మన సబ్స్క్రైబర్స్గా చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు ఇలాంటి వీడియోస్ మీద మీరు వీడియోస్ చేశారనుకో, మీ వీడియో మళ్ళీ రీచ్ పొందే అవకాశం ఉంటుంది. దాని తర్వాత ముందే మీరు ఒక కమ్యూనిటీ ట్యాబ్లో ఒక మెసేజ్ అయితే చేయండి. మెసేజ్ చేసి నెక్స్ట్ ఇలాంటి వీడియో అయితే చేస్తున్నా అనేసి చేయడం వల్ల కొత్త వాళ్ళు, ఆల్రెడీ ఉన్న పాత వాళ్ళు కూడా యాక్టివ్ అయితే అవుతారు. మీ వీడియోకి మళ్ళీ రీచ్ వచ్చే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ 5 ఈ ఈ 5 టిప్స్ కనుక మీరు పాటించినట్టయితే తప్పకుండా మీ ఛానల్ అయితే గ్రోత్ అయితే ఉంటుంది.
ఇవన్నీ ఈ 5 మంచి టిప్స్ అండి ఇవి. ఈ 5 టిప్స్ కనుక మీరు పాటించినట్టయితే మీ వీడియోస్ తొందరగా గ్రోత్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మీ ఛానల్ మీ వీడియోస్కి మంచిగా వ్యూస్ అయితే వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు పాటించండి కంపల్సరీగా. ఈ రోజు పాటించగానే రేపు రావాలని అయితే రాదు. మీరు కంటిన్యూగా పాటిస్తూ ఉంటే ఆడియన్స్ని యాక్టివ్ చేస్తూ ఉండాలి, మీ ఛానల్కి అలవాటు అయ్యేటట్టు చేస్తూ ఉండాలి వాళ్ళని. మీలా ఛానల్స్లో ఇంట్రెస్టింగ్ ఉంది, పోలింగ్ పెడుతున్నారు, క్వశ్చన్స్ అడుగుతున్నారు, వాటికి సంబంధించి వీడియోస్ చేస్తున్నారు, ఈ టైప్ ఆఫ్ వీడియో చేస్తున్నా, త్వరలో ఇలాంటి వీడియో రాబోతున్నది చూడండి అనేసి మీ అందులో ఇలాంటి పాయింట్స్ ఉన్నాయి అని మీరు ఇలాంటి తెలియజేసుకుంటూ ఉండడం వల్ల ఆడియన్స్ ఎక్కువ యాక్టివ్ అయిపోతారు. ఎక్కువ యాక్టివ్ అవ్వడం వల్ల మీ వీడియోని మంచిగా రీచ్ అయితే పోతుంది, వీడియో ముందుకైతే తీసుకెళ్తుంది యూట్యూబ్. సో మీరు కూడా ఇలాంటి టిప్స్, ఈ 5 టిప్స్ కనుక పాటించినట్టయితే మీ వీడియోకి కూడా మంచి వ్యూస్ అయితే వస్తాయి. నెక్స్ట్ ఎలాంటి వీడియో చేయాలి, ఎలాంటి టాపిక్ మీద మీకు వీడియో రావాలో మీరైతే ఒక కామెంట్ అయితే చేసి తప్పకుండా లైక్ అయితే చేయండి. మీకు యూస్ఫుల్ అవ్వడం కోసం నేను ఎంతగానో కష్టపడి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తున్నా. చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు. లైక్ చేయడం వల్ల ఎంతో కొంత రీచ్ అయితే అవుతుంది. కొత్త వాళ్ళకి ఏమైనా తెలుసుకోవాలని, వ్యూస్ బాగా రావాలి అని కంటెంట్ కోసం కష్టపడేటోళ్ళు, వీడియోస్ కోసం కష్టపడుతూ వీడియోస్ చేసేటోళ్ళకి ఈ వీడియోస్ అనేది వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఎంత మంచి కష్టపడి మనం వీడియో చేస్తున్నా కూడా వ్యూస్ అయితే రావడం లేదు అనే వాళ్ళకి ఈ వీడియో రీచ్ కావాలంటే మీరు చూసిన వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ ఎలాంటి వీడియో చేయాలి, ఎలాంటి టాపిక్ మీద వీడియో చేయాలో ఒక కామెంట్ అయితే చేయండి. నేను తప్పకుండా అలాంటి వీడియో చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఒక కామెంట్ అయితే చేయండి. Thank you for watching.